నేను టాపీ పని చేస్తాను. మాకు ఏడ్చినట్టుంది మాకు. అయ్యా ఆయన ఏదో ఉద్ధరిస్తాడని మేము ఆయనకు ఓట్లు వేస్తే మా మా పొట్టలు కొట్టి ఆయన బాగుపడుతున్నాడు. ఏం చేస్తారు చేసుకోక ఆత్మహత్య. ఆయన ఆయన పెట్టిన భిక్ష అది. ఆత్మహత్య ఆయన పెట్టిన భిక్షే, ఇక ఆయన పెట్టిన భిక్షే. అంత అసమర్థత పరిపాలన ఎందుకు చేయడు?
ఒక అవగాహన లేదు
ఏదో ప్రజలను ఉద్ధరిస్తారని నేను ఐదు ఓట్లు మా ఇంట్లో ఐదు ఓట్లు ఆయనకి వేసాను, ఆయన ఏదో బాగు చేస్తాడని. మాకే కూలి లేకుండా చేశాడు ఆయన ఓట్లు వేసినందుకు. తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక కుంభకోణం చేశారన్నారు, ఇప్పుడు వీళ్ళు కుంభకోణాలు చేస్తున్నారు వీళ్ళు. ఐదు వాళ్ళేమో పాపం చంద్రబాబు నాయుడు పదిహేను వందలకి ఇచ్చాడు, ఈయన ఎక్కితే ఏ వెయ్యి రూపాయలకి ఇస్తాడేమో అనుకున్నాం, అసలు లేకుండా చేశాడు.
వాళ్ళకే డబుల్ అయిపోయింది. ఎనిమిది వేలు ఎనిమిది వేలు
ఇప్పుడు ఎనిమిది వేలు అంటారు ట్రాక్టరు. ఎందుకు ఇలాంటి పరిపాలన చేయడం? ఇసుక మొత్తం ఆపేశాడు.
డబ్బున్నవాడికి దేవుడి దర్శనం అని ఎలాగ ఉంటుందో ఇసుక డబ్బున్నవాడికి ఇసుక దొరికింది. ఎందుకు దొరకట్లే? బ్లాక్లోని ఎనిమిది వేలు తొమ్మిది వేలు పెడితే ఇసుక వస్తుంది. మామూలు అందరూ అలా వేయించుకోలేరు కదా. ఇసుక దొరకట్లేదు అన్నమాకండి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు పెడితే ట్రాక్టర్. ఇప్పుడు మీరు కూర్చొని ఫోన్ చేస్తే వస్తుంది తొమ్మిది వేలకి. డబ్బుంటే వస్తుంది ఇసుక, అంత డబ్బు మయం అయిపోయింది అది. అయ్యి పదమూడు వందలు ట్రాక్టర్, వెయ్యి రూపాయలు కూడా. అప్పుడే చక్కగా ఉండేది గవర్నమెంట్. గవర్నమెంట్ ఇలా ఏడిసింది అది.